హలో హాయ్ అండి, welcome to our channel Ma Inti Mundu Muggu. ఈరోజు వీడియోలో నేను శనివారం రోజు వేసుకోవటానికి 7 చుక్కలతోటి చాలా చక్కటి ముగ్గును వేసి చూపించాను. మీరు కూడా ఈ ముగ్గుని చివరి వరకు చూసి మీ వాకిట్లో వేసి ట్రై చేయండి, చాలా అందంగా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.